Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది యువత నాకు కాల్ చేసి లేదా వాట్సాప్ ద్వారా కామెంట్ ద్వారా చాలా మంది అడుగుతున్న ఒక సమస్యకు ఈ రోజు నేను ఒక వీడియో తీయాలని అనుకున్నాను. అది ఏంటంటే, చాలా మంది యువత ఏమవుతుందంటే ఈ హస్తప్రయోగానికి, బ్లూ ఫిల్మ్స్కి చాలా అడిక్ట్ అయిపోయి దాని నుండి బయటపడలేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ సమస్య ఎలా వస్తుంది అంటే, ముందుగా ఈ సమస్య వచ్చి మనకు ఉన్నటువంటి స్మార్ట్ ఫోన్స్ ద్వారానే వస్తుంది. స్మార్ట్ ఫోన్స్ ఫ్రీ డేటా అన్ని చేసేసరికి చాలా మంది కూడా ఈ బ్లూ ఫిల్మ్స్ చూడడము, దీనివల్ల బాగా దానికి అడిక్ట్ అయిపోతున్నారు. అది అడిక్ట్ అవ్వడమే కాకుండా దీన్ని ఏం చేస్తున్నారంటే పర్సనల్ లైఫ్తో కంపారిజన్ చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల చాలా మంది నాకు ఫోన్ చేస్తారు, అక్కడ వాళ్ళు అంతసేపు చేస్తారు కదా, నేను 1 మినిట్ చేస్తున్నా, 2 మినిట్స్, 5 మినిట్స్ చేస్తున్నా, అలా చేయలేకపోతున్నా అంటే, సో అది వేరు, వాళ్ళు వేరే ప్రొఫెషనల్స్, వాళ్ళు స్టార్స్, ఫోన్ స్టార్స్, అది వేరే విషయం. అక్కడ ఏదైతే ఉందో అందులో ఉన్నది నిజ జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో జరగదు. వాళ్ళు స్టెరాయిడ్స్, హార్మోన్స్ టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ అన్ని తీసుకొని అలా పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతుంటుంది. సో మీరు డిఫరెంట్గా ట్రై చేస్తే సమస్యలు ఎదుర్కొనే అవకాశము కూడా ఉంటుంది. సో దీని నుండి బయటపడడానికి సాధ్యమైనంత వరకు మీరు ప్రయత్నించండి. ఒకవేళ మీరు బయటపడలేము అని అనుకున్నా కూడా దీన్ని ఎప్పుడు కూడా రియల్ లైఫ్తో కంపేర్ చేయకండి. సో దీని వల్లనే చాలా మంది కూడా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే భార్య దగ్గరికి వెళ్ళడం, అక్కడ 1 మినిట్గా 2 మినిట్గా అయిపోవడము, మళ్ళీ నాకు ఫోన్ చేసి సార్ అలా అంతసేపు ఎత్తారు, నేను ఎందుకు చేయలేకపోతున్నా, మా స్టామినా ఇంతేనా అనుకోవడము, లేదంటే నా భార్య అలా కోఆపరేట్ అవుతలేదు, ఇలా కోఆపరేట్ అవుతలేదు, అక్కడ ఉన్నటువంటి ఫీలింగ్ ఇక్కడ రావడం లేదు, ఇలా చాలా రకాల కంప్లైంట్స్ నాకు వచ్చాయి. చాలా మంది కూడా దీన్ని కంపేర్ చేస్తున్నారు. ఇలా కంపేర్ చేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. దీనివల్ల మీరు చాలా డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. మీరు చూసిన వారిని ఆస్వాదిస్తే ఆస్వాదించి వదిలేసేయండి తప్పించి, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీ భార్యతో కానివ్వండి, మీ గర్ల్ ఫ్రెండ్తో కానివ్వండి, ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలా చేస్తేనే బాగుంటుందేమో. ఇంకా కొంతమంది ఉంటారు, అక్కడ వీడియోస్ చూసి వాళ్ళ అంగ పరిమాణం ఇంత పొడుగ్గా ఉంది, ఇంత లావుగా ఉంది, నాకు కూడా అలాగే కావాలంటే అందరికీ అది పాసిబుల్ కాదు. అలా ఉంది కాబట్టి వాళ్ళని పోర్న్ స్టార్స్గా తీసుకుంటారు. చిన్న చిన్నగా ఉన్న వాళ్ళని ఎవరు దాదాపుగా తీసుకోరు. సో అది వేరు. ఒకవేళ వాళ్ళ డబ్బుల కోసము అలా చేస్తూ ఉంటారు. ఇక్కడ నిజ జీవితంలో అంత పొడుగు కావాలి, అంత లావు కావాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అనేది ఎప్పుడు కూడా కంపారిజన్ అనేది ఎట్టి పరిస్థితులు చేసుకోవద్దు. ఎవరి ఓన్ టాలెంట్, ఎవరి స్టామినా, ఎవరి పవర్ అనేది వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? ప్రతి ఒక్క మగాడు అనేవాడు ఖచ్చితంగా స్త్రీలను సుఖపెట్టగలడు. దానికి సంబంధించిన కొంత నాలెడ్జ్ని మీరు నేర్చుకోగలిగితే సరిపోతుంది. అంతే తప్పించి ఎప్పుడు కూడా ఇలాంటి మిస్టేక్స్ చేయవద్దు. చాలా మంది ఈ సమస్య బాధపడుతున్నారు, సఫర్ అవుతున్నారు కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. అండ్ hasthaprayogam చేసుకోవడం అనేది కూడా అంత గుడ్ హ్యాబిట్ అయితే కాదు. అంటే రెగ్యులర్గా చేసుకోవడం అనేది అంత గుడ్ కాదు. కేవలం కామవాంఛలు పెరిగినప్పుడు, శారీరకంగా తీర్చుకోలేనప్పుడు ఎప్పుడైనా ఒకసారి ఇలా చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు కూడా రావు. ఈ సమస్యతో కూడా, అంటే ఈ హ్యాబిట్తో కూడా చాలా మంది సఫర్ అవుతున్నారు. సో మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారని ఈ వీడియోని క్లియర్ చెప్తున్నాను. ఎప్పుడు కూడా వీటిని అధికంగా చూడడం కానివ్వండి, అధికంగా చేయడం కానీ ఎప్పుడు చేయకూడదు. దీనివల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా కంపారిజన్ అనేది వెరీ బ్యాడ్. అండ్ ఇంకొక కంపారిజన్ కూడా చేస్తుంటారు, సార్ మా ఫ్రెండ్కు అంగం అంత పొడవు ఉన్నది, ఇంత పొడవు ఉన్నది, ఇంత లావు ఉన్నది, కానీ నాకు ఇలా ఉందంటే, అరే అంత పొడవు ఉంటే వాని స్టామినా వానుకుంటే నీ స్టామినా నీకుంటే వాని స్టామినా పర్ఫార్మెన్స్ అనేది నీకు తెలియదు కదా సార్, ఇప్పుడు బాగానే ఉంది కావచ్చు, కొద్ది రోజులకు ఎలా ఉంటుందో తెలియదు. సో ఎప్పుడు కూడా కంపారిజన్ అనేది బ్యాడ్. అది దానివల్ల చాలా మంది కూడా డిప్రెషన్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. అంత కావాలి ఇంత కావాలని డిప్రెషన్లో వెళ్ళిన కూడా చాలా మంది ఉన్నారు. ఇంకో కొంతమంది ఫోన్ చేసి సార్ నా గర్ల్ ఫ్రెండ్ అంత ఉండాలంటుంది, ఇంత ఉండాలంటుంది, ఇంత పొడవు, అరే అంత పొడవు ఇంత పొడవు ఉండాలి అని అంటే అది ఏమి అది కాదు కదా, తీసుకొని మళ్ళీ ఇంకోటి ఏదో ఆల్టర్నేట్గా ఫిట్ చేసుకునేది ఐటమ్ కాదు కదా. సో ఈ విధంగా కూడా చాలా మంది డిప్రెషన్లకు వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇలా బయటికి వెళ్ళి కలవడము, ఆ అమ్మాయి ఏదో ఒక నెగిటివ్ అనడము, దాన్ని పట్టుకొని భయపడము, ఇలా కూడా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. దయచేసి ఎప్పుడు కూడా కంపారిజన్స్ కానివ్వండి, నెగిటివ్ థాట్స్ కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో మీరు పెట్టుకోవద్దు. న్యాచురల్గా ఇంప్రూవ్ అయ్యే విధానాలు చాలా ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి ఎన్నో విధానాలు, ఎన్నో మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. కొంత టైం తీసుకొని నిదానంగా కనుక మీరు ఆలోచించినట్లయితే తప్పకుండా మీ ప్రతి సమస్యను మీరు పరిష్కరించుకోవచ్చు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే దానికి సంబంధించినటువంటి పూర్తి గైడెన్స్ కావాలన్నా సరే మేము ఇస్తాము. వీలైతేనే జస్ట్ మాట్లాడడానికైనా సరే నా దగ్గరికి ఒకసారి రండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను క్లియర్గా దాని గురించి మంచి గైడెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో తద్వారా మీకున్న సమస్యల్ని ఫస్ట్ మీరు మానసికంగానే క్యూర్ చేసుకున్న తర్వాత అవసరం అనుకుంటే అప్పుడు మీకున్న ప్రాబ్లమ్ని బట్టి మెడిసిన్ కానివ్వండి, ట్రీట్మెంట్ అదే కానివ్వండి, లేదంటే సజెషన్స్ కానివ్వండి, సలహాలు సూచనలు కానివ్వండి నేను అందించడం అనేది జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇలాంటి మిస్ మ్యాచింగ్ వర్డ్స్ అనేవి అంటే ఉపయోగించకండి, అంటే ఎలాంటివి కూడా చేయొద్దు. ఇలాంటి కంపారిజన్స్ అనేవి ఎప్పుడు కూడా చేయకండి. అది వెరీ బ్యాడ్ హ్యాబిట్గా మీకు తయారవుతుంది. సో నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలా మంది కూడా కేవలం ఏమీ లేకున్నా ఏదో ఉంది అనుకొని భయపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చేశాను. సో దయచేసి అర్థం చేసుకుని అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే దీనివల్ల చాలా మంది ఇలాంటి డౌట్స్తో ఉన్న వాళ్ళకి ఈ వీడియో అనేది ఒక క్లారిటీ ఇస్తుంది. దానివల్ల వాళ్ళు ఒక లైఫ్ని మీరు కాపాడిన వాళ్ళు కూడా అవుతారు. ఎందుకంటే నేను చెప్పే మాటలకు ఇన్స్పైర్ అయిన వాళ్ళు చాలా మంది కూడా నాకు ఫోన్ చేసి చెప్తుంటారు, చాలా చక్కగా చెప్తున్నారు సార్, మేము చాలా ఇన్స్పైర్ అయ్యాము, మాకున్న సమస్యలు జస్ట్ మీ వాయిస్ ద్వారా మీకున్న మీరు ఇచ్చినటువంటి గైడెన్స్ ద్వారా మేము క్యూర్ అయింది అని కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. కాబట్టి నేను సాధ్యమైనంత వరకు మెడిసిన్ ట్రీట్మెంట్ వాటికన్నా ఎక్కువగా మానసికంగా స్ట్రాంగ్ చేయడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. Okay, so thank you friends. అందరూ కూడా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు కామెంట్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా తెలియచేయండి. Thank you.